ఏంట్రా జున్ను, ఈ చెయ్యెలా కాలింది? నాకు ఆకలిగా అనిపించింది. ఇంట్లో ఎవరు కూడా మాకు స్నాక్స్ చేసి పెట్టలేదు. అందుకే అన్నయ్యే స్వయంగా నాకు మ్యాగీ చేసి పెట్టాడమ్మా, అప్పుడే చేయి కాలింది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే ఏంటి నువ్వెందుకురా ఇలా చేసావు? అమ్మా ఇంట్లో చూస్తున్నావు కదా పరిస్థితి ఎలా ఉందో, అందుకే అందుకే నేను అలా చేయాలని చేశాను. నన్ను క్షమించమ్మా, ఇలా చెయ్యకూడదు. కానీ నువ్వు అందరి గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నావని లక్కీ కల చేసి పెట్టాను అని అంటూ ఉంటే ఇక చాలా బాధపడిపోతూ ఉంటుంది లక్ష్మి. మరోవైపు జయదేవ్, లక్ష్మి, జాను, దేవి అని త్వరగా రండి అని అనగానే ఏమైంది మావయ్య గారు? పిల్లలకి కనీసం స్నాక్స్ పెట్టే టైం కూడా లేదా? అసలు మీరెందుకున్నారో నాకు అర్థం కావట్లేదు. జుండు చేయి కాలిపోయింది, మీరేం చేస్తున్నారు మీరేం చేస్తున్నారో చెప్పండి అని అంటూ ఉంటే ఇక జాను ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. అయ్యో మావయ్య గారు అలా ఎందుకు అంటున్నారు? జానుకి ఆకలిగా ఉన్నప్పుడు నేను తనకి నచ్చిన వంటను చేసి పెట్టేవాడిని. ఇప్పుడు లక్కీకి కూడా అలాగే జున్ను చేసి పెట్టాడు, ఇందులో తప్పేముంది మావయ్య అని అంటూ ఉంటే కనీసం ఇలా చేసే అంత టైం కూడా లేదా? ఏదైనా జరగరాని అనార్థం జరిగితే ఎలా ఉండేది? కిచెన్లో వంట చేయడానికని వెళ్ళాడు, ఇంకా వేరే ప్రమాదం ఎదురైతే ఆ పసిపిల్లల ప్రాణం ఏమై ఉండేది? మీరు ఆ విషయం గురించి ఆలోచిస్తున్నారా? కాస్త టైం తీసుకొని పిల్లలకు పెట్టండి. బావగారు, ఈ ఇంట్లో చేసేదెవరు? ఇదిగో ఈ లక్ష్మి, నా కోడలు జాను. మరి మీరు నన్నెందుకు అంటున్నారు? అదే పిల్లల విషయంలో శ్రద్ధ చూపించట్లేదని అంటున్నాను. అవునానా, ఇలా ఉంటే కుదరదు, ఖచ్చితంగా వంట చేసి పెట్టాలి అని జయదేవ్ అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక లక్ష్మి పదండి అని అంటూ అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే, చూసావా దాను జాను, ఇండైరెక్ట్గా మా బావగారు నిన్నే అంటున్నారు. అయినా మనం ఎదిగే రోజులు వస్తాయి, వచ్చే రోజులు వచ్చాక అప్పుడు చెప్దాం, అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండాలి అత్తయ్య. నేనేదో తప్పు చేసినట్టుగా నన్ను అందరూ తప్పుగా మాట్లాడితే నేనెందుకు పడతానో? అవును జాను, మీకు మంచి రోజు వచ్చినప్పుడు అప్పుడు నువ్వు ఆడుకుంటూలే అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే మనీషా ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నారు మేడం? సమ్మె చేస్తున్నా మేడం, ఇక సమ్మె ముగించుకొని ఇంటికి వెళ్తానని అంటున్నారు మేడం, ఇక వెళ్ళమంటారా? రేయ్, ఈ గ్యాప్లో వెళ్తే వాళ్ళు ఏదైనా చేస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు అక్కడే ఉండాలి. ఎందుకు మేడం?
మరి ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు మేడం? ఇక్కడికి వెళ్లకుండా వాళ్ళకి ఫుడ్ అవసరం ఉంటుంది కదా. అయితే ఒక పూట తినకుంటే చస్తారా? ఏంటి మేడం ఫుడ్ తినకుండా ఎలా ఉంటారు? ఇంటికెళ్ళి ఫుడ్ తిని మళ్ళీ సమ్మె చేస్తారు. ఈ గ్యాప్లో మీడియా వస్తుంది, చూస్తుంది, అయిపోతుంది, అంతా అయిపోతుంది. నేనేదో ఒకటి చేసి అరేంజ్ చేస్తాను అని అనగానే వెంటనే మనీషా కాల్ని కట్ చేయగానే మీకు క్యారేజ్ వచ్చింది అని అనగానే, ఓ ఇంటికి వెళ్లకుండా క్యారేజ్ అరేంజ్ చేసిందా మేడం? అవును, త్వరగా మీరు తీసుకోండి, నేనే అరేంజ్ చేశాను అని యూనియన్ లీడర్ చెప్పగానే ఇక వెంటనే తినడానికి అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. మరోవైపు యూనియన్ లీడర్ మళ్ళీ మనీషాకు ఫోన్ చేసి, thank you madam, మేము అడగగానే త్వరగా మీరు క్యారేజ్ని పంపించారు. ఏంటి నేను క్యారేజ్ని పంపించడం ఏంటి? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? ఏంటి మేడం మీరు ఈ క్యారేజ్ పంపలేదా? నువ్వు చెప్పిందే ఇప్పుడు, ఇప్పటికిప్పుడు క్యారేజ్ నీ దగ్గరికి ఎలా వస్తుంది? అవునా మేడం, మరి మీరు పంపకుండా నేను పంపకుండా మరి క్యారేజ్ ఎవరు పంపినట్టు అని విధంగా అంటూ ఉంటే వెంటనే మనీషా కాల్ని కట్ చేస్తుంది. ఎవరు పంపుంటారు అని దీర్ఘంగా మనీషా ఆలోచిస్తూ ఉంటే మరోవైపు, ఏంటి లక్ష్మి ఏం చేశావు? అవునండి, కార్మికులకి క్యారేజ్ పంపించాను. యూనియన్ లీడర్ వల్ల కార్మికులు పస్తులు ఉండకూడదని నేను అలా చేశాను. అంతలో అయినా ఏంటి లక్ష్మి, నువ్వు యూనియన్ లీడర్తో మాట్లాడానని చెప్పావు కదా, ఎందుకు చేయి చేసుకున్నావు? చేయి చేసుకోవాల్సిన అవసరం వచ్చింది, అందుకే చేసుకున్నాను. కానీ అలా చేస్తే అప్పుడు వాళ్ళు క్రిటికల్ నిర్ణయం తీసుకుంటే అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? కంపెనీ మొత్తం పోతుంది. అలా పోవాలని చేసావా? పోతుందని నువ్వు అలా ఎలా చెప్తావు? నేను అందుకు కాదు చేసింది, నేనెందుకు చేశానో నాకు బాగా తెలుసు. అలాగే అతనితో మంచిగా చెప్పి చూశాను, అతను వినలేదు, అందుకే అలా చేయాల్సి వచ్చింది. సామధాన వేయిన దండో ఉపాయాలు చేసైనా కూడా కంపెనీని నేను కాపాడుకుంటాను, నాకు తెలుసు. అయినా నీకు ఇవన్నీ మనీషా నీకు అవసరం లేదు. చూసావా మిత్ర ఎలా మాట్లాడుతుందో? నేను కూడా ఈ కుటుంబంలో ఒక సభ్యురాలినే కదా, నేనెందుకు మాట్లాడకూడదు? అయినా కంపెనీ పోకుండా కాపాడాలని నేను అనుకుంటున్నాను కాబట్టి నేను మాట్లాడుతున్నాను. అలాగే అమ్మా, రేపు ఆస్తిని రాయకపోతే కోర్టుకు వెళ్తానని జాను అంటుంది. మీరేం ఆలోచించకండి మావయ్య గారు, మీరు నిశ్చింతగా పడుకోండి, నేను చూసుకుంటాను అని అనగానే ఇక సరే అమ్మా అని అంటూ జయదేవ్ అక్క నుండి వెళ్తూ ఉంటే మిత్రగారు పదండి అని అంటూ వెంటనే అక్క నుండి మిత్ర వెళ్తూ ఉంటే ఆగు అని మనీషాను అనగానే వెనుతిరిగి వెంటనే మనీష చూస్తూ ఉంటుంది. ఇక చెయ్యిని అలా పైకి తీయగానే ఎక్కడ మనీషాను కొడుతుందో ఏమో అని చాలా కంగారుగా చూస్తూ ఉంటే వెంటనే తన హెయిర్స్ని అటు ఇటు అనుకుంటూ ఉంటుంది. ఏంటి నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందని అనుకుంటున్నావా? నువ్వు అనుకున్నది ఏదీ జరగదు, రేపు చూస్తూ ఉండు, ఎందుకంటే రేపన్నీ తలక్రిందులు కాబోతున్నాయి.
ఏంటి నువ్వంటుంది? అవును, నువ్వు అనుకున్నది ఏది జరగదు మనీషా అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏమైంది? రేపు ఎలాగైనా సాధిస్తానని చెప్తుందంటీ లక్ష్మి. కంగారేం పడకు, లక్ష్మి అలా అంటుంది. నువ్వు ఆలోచించి బుర్రను వేస్ట్ చేసుకోకు, ముందు ఇక్కడి నుండి వెళ్ళు మనీషా, ఏం కాదు, తను నిన్ను భయపెడుతుంది ఆ లక్ష్మి అంతే అని అనగానే మనీషా అక్కడి నుండి వెళ్తూ ఉంటే, నిజంగానే లక్ష్మి అనుకున్నట్టుగా తలక్రిందులు చేస్తుందా ఏంటి అని మనసులో దేవయాని అనుకుంటూ ఉంటే, మరోవైపు మాత్రం క్రిందికి వచ్చి చూస్తుంది దేవయాని. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే మనీషాని తీసుకుని వచ్చి చూపించేసరికి ఈ విషయం వెంటనే మనం జానుకు చెప్పాలంటే అని అంటూ జాను జాను అని అనగానే, కంగ్రాచులేషన్స్, నువ్వు అనుకున్నట్టుగా జరుగుతుంది, నువ్వు సాధించావు, ఏమైంది నువ్వే చూడు, నేను చెప్పడం కాదు అని అంటూ మెట్ల దగ్గరికి వచ్చి చూపించగానే అదిగో మీ తాతయ్య వచ్చాడు, చేతిలో ఆస్తి పేపర్లున్నాయి, అంటే కోర్టు వరకు వెళ్లకుండా ఇక్కడే సెటిల్ చేస్తుంది మీ అక్క, ఎస్ నేను సాధించాను అని జాను అనుకుంటూ ఉంటే అదే సమయానికి ఆంటీ నిజంగా అందుకే వచ్చారంటావా? ఖచ్చితంగా అందుకే వచ్చారు, పదండి తెలుసుకుందాం అని అంటూ క్రిందికి రాగానే, ఇప్పుడే వచ్చారా, కూర్చోండి, మీ చేతిలో ఏంటి? ఆస్తి పేపర్లమ్మా, లక్ష్మి తీసుకొని రమ్మంది. చూసావా మనీషా, త్వరగా అతనికి ఫోన్ చేసి రమ్మని చెప్పు. సరే ఆంటీ అని అంటూ పక్కకు వెళ్ళి, రే వాళ్ళ తాతయ్య ఆస్తి పేపర్లను తీసుకుని వచ్చాడు, ఇంత త్వరగా తెగ్గొట్టారా మేడం? సరే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటాడు. ఇక మరోవైపు చెట్లకు నీళ్లు పోస్తూ ఉంటుంది. అంతలో మిత్ర జయదేవ్ ఇద్దరు వస్తారు. అమ్మ లక్ష్మి, ఏం జరుగుతుందో ఏమో అని కంగారుగా ఉందమ్మా, మీ తాతయ్య గారు వచ్చారు. అంటే ఆస్తిని జానుకి ఇచ్చేస్తున్నావా? అప్పుడు మిత్ర వెంటనే, మీ తాతయ్య ప్రతిరూపంగా చూసుకుంటున్నారని జ్ఞాపకార్థం అదే ఉందని అన్నావు కదా లక్ష్మి, మరి అలా ఎలా రాసిస్తావు చెప్పు లక్ష్మి అని అంటూ ఉంటే, అవునమ్మా ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? లేదు మావయ్య, మీరు అనుకున్నట్టుగా నేను ఆస్తిని ఇవ్వడానికి తాతయ్య గారిని రప్పించలేదు. మరి ఏం చేయడానికి? అందులో మట్టిని కూడా ఎవరిని తాకనివ్వను మావయ్య, ఎందుకంటే తాతయ్య జ్ఞాపకార్థం అది. మీరే కిందికి వస్తే మీకే అంతా తెలుస్తుంది, పదండి అని అంటూ క్రిందికి వెళ్తూ ఉంటారు.